నా పేరు Domala Nagendra, energy Vastu expert. Energy Vastu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో దక్షిణం రోడ్ ఉన్న ఇల్లు అంటే చాలామంది సౌత్ ఫేసింగ్ హౌస్ అనగానే భయపడుతూ ఉంటారు. సౌత్ ఫేసింగ్ ఉంది సార్, ఇది ఎలా అని తీసుకోవడానికి ఇష్టపడరు. ఫ్లాటే కానీ లేదా రెడీమేడ్ బిల్డింగ్ కానీ అపార్ట్మెంట్ ఫ్లాటే కానీ ఇది కొనాలన్నా భయపడుతూ ఉంటారు. ఎందుకంటే సౌత్ ఫేసింగ్ అని. నేనేం చెప్తానంటే ప్రపంచ కుబేరుల్లో చాలామంది సౌత్ ఫేసింగ్ ఇళ్లలోనే ఉండి సక్సెస్ అయ్యారు. మరి వారికి అలా ఎందుకుంది, మనకెందుకు ఆ సక్సెస్ ఉండట్లేదు అంటే ఏ ఫేసింగ్ అయినా మనం చేసే తప్పిదాల వల్ల సమస్య వస్తూ ఉంటుంది. జనరల్గా సౌత్ ఫేసింగ్ ఇళ్లలో చాలామంది చేసే తప్పిదం ఏంటో చూడండి అంటే ఫస్ట్ తప్పిదాలు, ఈ తప్పిదాలు చేయకపోతే చాలా కలిసి వస్తుందండి, చాలా బాగుంటుంది. అందుకే అంటారు సార్ మేము సౌత్ ఫేసింగ్ తీసుకోవద్దన్నాం, భయపడుతూనే తీసుకున్నాం, తర్వాత మాకు ఇవ్వయ్యాయి సార్, ప్రాబ్లమ్స్ అయ్యాయి, సమస్యలు వచ్చాయి అని వాళ్ళందరూ వాళ్ళే చెప్తూ ఉంటారు. నేనంటాను మీరు చేసిన తప్పిదాల వల్ల ఎదుటి వాళ్ళని నిందించడం ఎందుకండి, మీరు ఎలాంటి తప్పిదాలు చేశారో చూడండి. ఫస్ట్ వాళ్ళు ఏం తప్పిదం చేస్తారు అంటే ఇక్కడ మెట్లు అండి, ఇక్కడ మెట్లు తీసుకుంటారు చూడండి, ఇగో ఈ మెట్లు, ఇక్కడ మెట్లు తీసుకుంటారు. మరి మెట్లు తీసుకోవడం తప్ప అంటే తప్పేం కాదు స్వామి. ఈ మెట్లు తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మెట్లు 6 ఫీట్ల 6 ఇంచులు మినిమం 6 ఫీట్ల 6 ఇంచులు మెట్లు ఇక్కడ వేస్తారు. ఎటు దిక్కు, సౌత్ దిక్కు 6 ఫీట్ల 6 ఇంచుల మెట్లు వేస్తారు. అంటే ఇటువైపు ఇంత ప్లేస్ తీసుకుంటారు, కాంపౌండ్లో ఇంటి నుంచి సెట్ బ్యాక్ ఇంత తీసుకుంటారు. ఇంత సెట్ బ్యాక్ మళ్ళీ దక్షిణం కన్నా పడమరకి ఎక్కువ రావాలి కదా. సో పడమరలో ఇవ్వరనమాట, పడమరలో చాలా తక్కువ ఉంటుంది. సో ఇక్కడే డిఫెక్ట్ స్టార్ట్ అయిపోయింది. అంతేకాదండి, ఉత్తరం దిక్కు కూడా తగ్గించేస్తారు, ఇక్కడ మాత్రమే పెరుగుతుంది, ఉత్తరం కూడా తగ్గించేస్తారు సెట్ బ్యాక్. అంటే పడమర తగ్గింది, ఉత్తరం తగ్గింది. అంటే వాళ్ళు ఫస్ట్ చేసిన మిస్టేక్ ఏంటి అంటే దక్షిణంలో ఎప్పుడైతే మెట్లు ఇచ్చేసారో, మెట్లు ఇచ్చేస్తే 6 ఫీట్ల 6 ఇంచులు ఇచ్చేసారో దీనికన్నా ఎక్కువ ఇక్కడ ఇచ్చే అవకాశం ఉండదు, ఇవ్వరు. ఉత్తరానికి ఇచ్చే అవకాశం కూడా ఉండదు, ప్లేస్ ఉండుడే చాలా తక్కువ కదండి. మా అంటే 200 గజాలు అనుకోండి, దాంట్లో ఇచ్చే అవకాశం లేదు. కాబట్టి అప్పుడు ఫస్ట్ సెట్ బ్యాక్లోనే ఫస్ట్ మిస్టేక్ చేస్తారండి. ఇది ఫస్ట్ మిస్టేక్ అనమాట. అంటే మనం ఇల్లు కడుతున్నప్పుడే సెట్ బ్యాక్లోనే మిస్టేక్ జరిగిపోయింది, అది మనకు తెలియకుండానే జరిగిపోయింది. సో మరి నైరుతిలో మెట్లు ఇవ్వడం తప్ప అంటే తప్పు కాదు, నైరుతిలో మెట్లు ఇవ్వచ్చండి, తప్పు, దాన్ని మెట్లను నేను తప్పు పట్టట్లేదండి. కానీ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఎక్కువ ప్లేస్ తీసుకుంటుంది, దీనికన్నా కాస్త ఎక్కువ ఇక్కడ, దీనికన్నా ఇక్కడ ఎక్కువ, తర్వాత ఇటు ఎక్కువ, ఇలా రావాలి. సో అలా వచ్చే అవకాశం లేదు కదా. రెండో మిస్టేక్ ఏం చేస్తారంటే అంతటితో ఆగకుండా దీని కింద బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ కడుతూ ఉంటారండి మెట్ల కింద. నైరుతి మెట్ల కింద బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ కట్టారనుకోండి, అది నైరుతి దోషం ఏర్పడుతుందండి. దీనివల్ల దక్షిణ నైరుతి డ్యామేజ్ అవుతుంది, దానివల్ల గృహిణికి సమస్య వస్తుంది. సో ఆపరేషన్ కావచ్చు, సర్జరీస్ కావచ్చు, సో తను కొన్ని కేసుల్లో ఇరకపోవచ్చు, ఒక్కొక్కసారి జైలు పాలు కూడా కావచ్చు, లేదా ఇంటికి పెద్ద అమ్మాయి ఇంటికి పెద్ద కూతురు మీద మ్యారిటల్ లైఫ్ డిస్టర్బ్ కావచ్చు, తన సక్సెస్ లేకుండా పోవచ్చు. ఇవన్నీ దక్షిణ నైరుతి చేసే మాయ. సో కాళ్ళకు ఆపరేషన్స్ అవుతూ ఉంటాయండి. చిన్న చిన్న కేసుల్లో ఇరుకపోతూ ఉంటారు, అవమానానికి గురి అవుతూ ఉంటారు. చిట్టి వ్యాపారం చేశారనుకోండి, సో వాళ్ళు ఇన్సల్ట్ గురై పారిపోతూ ఉంటారు. వారి మీద కేసు కూడా ఫైల్ అయ్యే అవకాశం ఉంటుందండి. సర్జరీస్ కూడా అవుతూ ఉంటాయి. అంటే నైరుతి చేసే మాయ అలాంటిదని చెప్తున్నాను. అయితే దానికి కారణం ఏంది? వాళ్ళు ఇక్కడ మెట్లు వేసారంటేనే కాస్తో కూస్తో పెరగడమే అండి. ఎటువైపు మెట్లు పడ్డా కాస్తో కూస్తో పెరగడమే. దానికి మనకు అగ్ని మీద నెయ్యి పోస్తే ఏమవుతుందంటే పెరుగుతూనే ఉంటుంది కదా. సో అలాంటి సిచ్యువేషన్లోనే ఇక్కడ బాత్రూమ్ కానీ టాయిలెట్ కట్టారనుకోండి, ఏమవుతుంది? అది దక్షిణ నైరుతి పెరుగుతుంది. ఇలా చెప్తూ ఉంటే కొందరు ఏం చేస్తారు అంటే, సార్ మీరు అందరు వీడియోలో చెప్తున్నారని చెప్పి దాన్ని వాడట్లేదు సార్, స్టోర్ రూమ్ చేశారు. ఏ రూమ్ అయితే ఏంటంటే ఒక రూమ్ వచ్చేసింది కదా, స్టోర్ రూమే కానీ టాయిలెటే కానీ బాత్రూమే కానీ వచ్చింది అంటే ఆకారం పెరిగింది. అంటే దక్షిణ నైరుతి పెరిగిందంటే డ్యామేజ్ స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ మీరే చేసుకున్నారు, అది సెకండ్ డ్యామేజ్. అది సెకండ్ డ్యామేజ్. థర్డ్ డ్యామేజ్ ఉందండి, అతి ముఖ్యమైనది. ఏం చేస్తారంటే ఈ ఫేసింగ్ వాళ్ళందరూ కూడా సిట్అవుట్ ఇచ్చుకుంటారండి. పార్కింగ్ అనేసి ఇక్కడ గేట్ పెట్టేసుకొని ఇది సిట్అవుట్ ఇచ్చేసుకుంటూ ఉంటారండి వీళ్ళంతా కూడా. ఇక్కడ నుంచి వెహికల్ వచ్చే విధంగా సిట్అవుట్ ఇస్తూ ఉంటారు. ఇక్కడ ఏమైపోయింది, ఈ ఏరియా కట్ అయిపోయిందండి. ఈ ఏరియా ఎప్పుడైతే కట్ అయిపోయిందో ఆగ్నేయం కట్ అయిపోయింది ఆ ఇంటికి. మీరు ఎవరి ఇళ్ళలో చూడండి, సౌత్ ఫేసింగ్ ఇళ్ళలో జరిగేది ఇదే. ఆగ్నేయము కట్ అయిపోయింది. ఆగ్నేయం కట్ అయిపోయిందంటే ఏం పెరిగింది అండి? ఇంటి మొత్తానికి నైరుతి పెరిగింది, దక్షిణ నైరుతి పెరిగింది. అంటే నైరుతి మళ్ళీ దానికి ప్రాణం పోసామన్నమాట, రాక్షసుడికి ప్రాణం పోసాం, దాని పర్సంటేజ్ పెంచుకుంటూ వెళ్తున్నాం. దానివల్ల నైరుతి దోషాలు జరుగుతాయి కదా, ప్రమాదాలు అవుతాయి కదా, కోర్టు కేసులు, లీగల్ ప్రాబ్లమ్స్, యాక్సిడెంట్స్, ఇవన్నీ వాటికి సంబంధించింది. అందుకే సౌత్ ఫేసింగ్ ఇళ్ళలోకి పోయిన తర్వాత ఇప్పుడు అమ్మాయికి పెళ్ళి అయిపోయింది అనుకోండి, సో డైవర్స్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది, విడిపోయే అవకాశం కూడా ఉంటుంది. దక్షిణ నైరుతి పెరిగింది కదండి. సో ఇక్కడ ఆగ్నేయం తరిగింది, నైరుతి పెరిగింది, పెళ్ళిళ్ళు కావడం కూడా ఇబ్బంది అవుతుంది, అసలు శుభాలే కనబడవు. దానికి కారణం ఏంది అని అంటే మూడవది, ఇక్కడ ఈ ఏరియా కట్ చేయడం వల్ల ఇలాంటి సమస్య వచ్చి పడింది. చాలా ఇళ్లల్లో ముఖ్యంగా ఈ పాయింట్స్ కనబడుతూ ఉంటాయి. సో ఫోర్త్ పాయింట్ వారేం చేస్తారు అంటే, ఫోర్త్ పాయింట్ వచ్చేసి ఇక్కడ ఆగ్నేయంలోనే సెప్టిక్ ట్యాంక్ ఇస్తారండి. ఇక్కడ ఆగ్నేయంలోనే సెప్టిక్ ట్యాంక్, అది మళ్ళీ ఆగ్నేయ దోషాన్ని ఏర్పాటు చేస్తుంది. ఇక్కడ ఆగ్నేయం కట్ అయిపోయింది, ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంక్ పడింది. సో పెళ్ళిళ్ళు కావండి, పెళ్ళిళ్ళైనా ఇబ్బంది అవుతుంది, కోర్టు కేసులు, గొడవలు, కలిసి ఉండి ఉండనట్టు. కారణం ఏంటంటే ఆగ్నేయ దోషం ఉంది, నైరుతి దోషం ఉంది. ఎక్కడన్నా భార్యాభర్తలు మ్యారిటల్ లైఫ్ హ్యాపీగా ఉండాలంటే ఆగ్నేయం బాగుండాలి, నైరుతి బాగుండాలి. ఈ రెండు డ్యామేజ్ అయితే ఇంట్లో ఉన్న భార్యాభర్తల మధ్య కూడా ఎప్పుడు గొడవలు అవుతూ ఉంటాయి. సో పెద్ద కొడుకు పెళ్ళయింది అనుకోండి, సో కోడలు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడము, లేదా పెద్ద కూతురికి పెళ్ళయింది అనుకోండి, భార్యాభర్తలు గొడవలు అయ్యి పెద్ద కూతురు తిరిగి ఇంటికి రావడము. సో ఇలాంటి అవకాశం ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అందుకనే ఈ సెప్టిక్ ట్యాంక్, ఇగో ఇది ఫోర్త్ పాయింట్ సెప్టిక్ ట్యాంక్ అండి. సో దీని విషయంలో కూడా చాలా ఆచితూచి అడుగు వేయవలసి ఉంటుంది. సో మీరే తప్పు చేసి, అంటే మనమే తప్పు చేసి వేరే వాళ్ళని నిందించడం ఎందుకు? కానీ దక్షిణ ఫేసింగ్ బాగుండదని చెప్పి కామెంట్ చేయడం ఎందుకు? దక్షిణ ఫేసింగ్ చాలా బాగుంటుంది. ఇంకోటి ఫిఫ్త్ పాయింట్ ఏమవుతుంది అని అంటే ఇక్కడ చూడండి, ఫిఫ్త్ పాయింట్ ఇక్కడ గ్యాప్ తగ్గించేసేస్తామండి. ఇక్కడ గ్యాప్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఎప్పుడైతే ఇక్కడ నార్త్ తగ్గిపోతూ ఉంటుందో ఇక్కడ మనకు వ్యాపారం కుంటుపడుతూ ఉంటుందండి. సో వ్యాపారం కుంటుపడుతుంది, పని ఉండదు, మనీ ఉండదు. కారణం ఇది తగ్గిపోయింది. సో ఈ విధంగా 5 పాయింట్స్ నేను చెప్పానండి, అతి ముఖ్యమైన పాయింట్స్, చాలామంది చేసే మిస్టేక్స్ అనమాట. ఇంకో కొందరు ఏం చేస్తారంటే ఇక్కడ చాంబర్ కూడా పెడుతూ ఉంటారండి. ఇగో నైరుతిలో చాంబర్ అనమాట, డ్రైనేజ్ పైప్ లైన్ ఇది వచ్చింది అనుకోండి, ఇది కూడా ఇంకా డ్యామేజ్ చేస్తుంది, పుండు మీద కారం చల్లినట్టు. అందుకే మీరు సౌత్ ఫేసింగ్ ఇల్లు ఉన్నంత మాత్రాన భయపడవలసిన అవసరం లేదు. మరికొందరు ఏం చేస్తారంటే ఈ మెట్లు ఉన్నాయి చూడండి, ఇక్కడ ప్లేస్ ఎక్కువ ఇవ్వకుండా మెట్లు కాంపౌండ్ కలిపి కట్టేస్తారండి. ఇదంతా కలిపేస్తారు. అంటే కాంపౌండ్ మెట్లు కలిపారంటే దక్షిణ నైరుతి పెరిగిపోయిందండి. ఇంకో కొంతమంది ఏం చేస్తారు, అది తప్పే, అది తప్పు. ఇంకో కొంతమంది ఏం చేస్తారంటే ఎలివేషన్ కింది నుంచి ఇస్తారు. ఇక్కడ నుంచి ఈ కింది నుంచి ఎలివేషన్ ఇస్తే దక్షిణ నైరుతి పెరిగిపోతుంది. ఎలివేషన్ ఇచ్చినా దక్షిణ నైరుతి పెరిగిపోతుంది. ఈ కాంపౌండ్ మెట్లు కలిసి కట్టారనుకోండి దక్షిణ నైరుతి పెరిగిపోతుంది. మెట్ల కింద బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ స్టోర్ రూమ్ ఇచ్చారంటే దక్షిణ నైరుతి పెరిగిపోతూ ఉంటుంది. ఇంకో కొంతమంది ఏం చేస్తారంటే ఇంట్లో నైరుతిలో టాయిలెట్ ఇస్తారు ఇక్కడ, ఇది కూడా తప్పే. ఇంట్లో నైరుతిలో టాయిలెట్ కూడా సో నెగిటివే అనమాట. దానివల్ల కూడా నా చాలా వీడియోలు ఉన్నాయి చెప్తూ ఉన్నాను. ఇది కూడా ప్రమాదానికి సంకేతం అండి. హెవీ డ్యామేజెస్ అన్ని వాస్తుల్లోకెల్లా కోలుకోలేని డ్యామేజెస్ అంటే ఇవే. నేను మిమ్మల్ని భయపెట్టడం లేదండి, అవగాహన కోసం చెప్తున్నాను. అంత బాగున్నప్పుడు మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఈ వీడియో చూడాల్సిన అవసరం లేదు, కామెంట్ అవసరం లేదు. ఆరోగ్యం బాగుంటే డాక్టర్ దగ్గర పోవడం ఎందుకు, మెడిసిన్ తీసుకున్నాడు ఎందుకు, సో ఈ వీడియో చూసుడు ఎందుకు, కామెంట్ చేసుడు ఎందుకు? సో ఇది ఎవరికైతే సమస్య వస్తుందో వాళ్ళ కోసం మాత్రమే చెప్తూ ఉన్నాను. అందరూ ఫాలో కావాల్సిన అవసరము లేదు. వీడియో చూసి వెంటనే భయపడాల్సిన అవసరం లేదు. కేవలం vastu మీద అవగాహన కోసం చెప్తూ ఉన్నాను. రోజు రోజుకు సమస్యలు పెరిగిపోతూ ఉన్నాయి. అంటే సౌత్ ఉన్న ఇళ్లల్లో మనం చేసే తప్పిదం వల్ల ఈ సౌత్ ఫేసింగ్ ఇల్లును దూషించవలసిన అవసరం లేదని చెప్తున్నాను. చాలామంది సౌత్ ఫేసింగ్ అంటే భయపడుతూ ఉంటారు, కారణం మనము చేస్తున్న తప్పిదాలే. ఇప్పుడు నేనేం చెప్తాను, మీరు ఎలాంటివి చేసుకోండి అంటే ఫస్ట్ దీన్ని సెట్ చేసుకోండి స్వామి, ఫస్ట్ సెట్ చేసుకోండి. ఇది రూమ్ లాగా చేసేసుకోండి, నెగిటివ్ నుంచి బయటపడతారు. ఆ తర్వాత దీని కింద ఉన్న బాత్రూమ్ను కంప్లీట్గా తీసేయండి. ఈ మెట్లో నుంచి మీరు బయటకు వచ్చే విధంగా ఉండాలన్నమాట. సో ఇక్కడ కూడా ఆకారం కడతారు, బయటకు వచ్చే విధంగా ఉండాలి. బాత్రూమ్ తీసేయండి. ఈ ఎలివేషన్ గ్రౌండ్ నుంచి ఉంటే తీసేసేయండి. తీసేసి ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఎలివేషన్ వేసుకోండి. ఈ మెట్లు కాంపౌండ్ కలిసి ఉంటే గ్యాప్ మెయింటైన్ చేయండి. మెట్లు కాంపౌండ్ కలిసి ఉండడానికి వీల్లేదు, అది గ్యాప్ మెయింటైన్ చేయండి. ఇంకొక పాయింట్ ఏంది అని అంటే ఇక్కడ ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంక్ కాకుండా ఆగ్నేయాన్ని దాటి సెప్టిక్ ట్యాంక్ వేసుకోండి. ఆగ్నేయం దాటి సెప్టిక్ ట్యాంక్ వేసుకోండి. ముఖ్యంగా ఆగ్నేయము తర్వాత ఇది ఆగ్నేయ దోషాన్ని క్రియేట్ చేస్తుంది. సెప్టిక్ ట్యాంక్ను మార్చమని చెప్పేశాను, ఆగ్నేయంలో ఉండకుండా. తర్వాత ఇది ఈశాన్యము, ఇక్కడ ఆగ్నేయం కట్ అయిపోయింది కాబట్టి ఈ విధంగా రూమ్గా మార్చుకోమని చెప్పాను. ఈ మెట్ల కిందున్న బాత్రూమ్ టాయిలెట్ను తీసేయమని చెప్పాను. సో ఈ మెయిన్ పాయింట్స్ అన్నమాట. మీరు మార్పు ఇప్పుడు ఇంత వీడియో చూస్తారు, మళ్ళీ ఏం కామెంట్ చేస్తారంటే సార్ మీరు అన్నీ ఏం చెప్పకుండా కట్ చేశారని. నేను పూర్తిగా క్లారిటీగా అన్నీ చెప్తూనే ఉన్నానండి. ఏది ఉండకూడదో చెప్తున్నాను, ఎలా ఉండాలో కూడా చెప్తూ ఉన్నాను. సో దయచేసి మీరు ఈ పార్కింగ్ కోసమని కట్ చేసుకోవడం కన్నా ఇక్కడ పార్కింగ్ మెయింటైన్ చేయండి. అందుకే దక్షిణము తర్వాత ఏ ప్లేస్కైనా పార్కింగ్ కోసము ఉండే విధంగా కొద్ది ప్లేస్ ఎక్కువ తీసుకున్నప్పుడు పార్కింగ్ వస్తుంది. ఇంట్లో ఏ ఏరియా కట్ కావడానికి అవకాశం లేకుండా ఉంటుంది. అందుకనే మీరు ఇక్కడ ఇంత గ్యాప్ ఉంటే ఇక్కడ దీన్ని మించిన గ్యాప్ ఇటు ఉండాలండి. క్రమక్రమంగా పెంచుకుంటూ పోవడం వల్ల సెట్ బ్యాక్లు కూడా సెట్ అవుతూ ఉంటాయి. ఈ సవరణ చేసుకొని హ్యాపీగా ఉంటారని చెప్పి ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది నా పర్సనల్ యూట్యూబ్ ఛానల్ అండి. దీన్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని వీడియోలు కావాలంటే కామెంట్ చేయండి. మీకు ఏ వీడియోలు కావాలో చెప్తే ఆ వీడియోలను నేను వీడియో రూపంగా చేసి మీకు నోటిఫికేషన్ ద్వారా పంపించడం జరుగుతూ ఉంటుందని ఈ సవరణ చేసుకొని హ్యాపీగా ఉంటారని చెప్పి ఆశిస్తున్నాను.